నమస్కారం. ఈరోజు మనము డిస్కస్ చేసుకోబోయే ఇది వచ్చేసి డైజెస్టివ్ సిస్టమ్. డైజెస్టివ్ సిస్టంలో ఏమేమి ఉంటాయంటే buccal cavity, oesophagus, liver, stomach, gall bladder, pancreas, small intestine, large intestine, rectum, anus, ఇవి అన్నీ ఉంటాయి. దీని ద్వారా ఏంటి ఉపయోగం అంటే మనము బక్కల్ చేత్తో మనం ఫుడ్ నోట్లో పెట్టుకుంటాం. పెట్టుకోగానే సలవరీ గ్లాండ్ అనేది వస్తుంది. సలవరీ గ్లాండ్ అంటే అది ఎంగిలి లాంటి పదార్థం. అది వచ్చేసి మన ఫుడ్ మింగడానికి హెల్ప్ చేస్తుంది. మనం బాగా నమిలిన తర్వాత మింగుతాము. ఓసోఫాగస్ దగ్గరికి వెళ్తుంది. ఓసోఫాగస్ నుంచి స్టొమక్లోకి వెళ్తుంది. స్టొమక్లో ఒక యాసిడ్ అనేది ఉంటుంది. అది మన ఫుడ్ని మొత్తం కరిగించేస్తుంది. తర్వాత స్మాల్ ఇంటెస్టైన్లోకి వెళ్ళి స్మాల్ ఇంటెస్టైన్ దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ తీసుకొని మళ్ళీ లార్జ్ ఇంటెస్టైన్లోకి పంపిస్తుంది. లార్జ్ ఇంటెస్టైన్ దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ తీసుకొని మళ్ళీ రెక్టమ్, యానస్ ద్వారా డైజెస్టివ్ అనేది జరుగుతుంది. మనకి 4 టైప్స్ టీత్ ఉన్నాయి. అవి ఫస్ట్ ఇన్సిజర్స్. ఇన్సిజర్స్ వచ్చేసి మనము కొరకడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ కెనైన్స్. కెనైన్స్ వచ్చేసి మనము నమల జస్ట్ కొరకడానికి. ప్రిమోలార్స్, మోలార్స్ అవి మనము నమలడానికి యూజ్ అవుతాయి. ఇన్సిజర్స్ వచ్చేసి upper jaw 4, lower jaw 4, total 8. Canines upper jaw 2, lower jaw 2, total 4. Premolars upper jaw 2, lower jaw 2, total 4. Molars upper jaw 6 3, upper jaw 6, lower jaw 6, total 12. ఇవి అన్ని 32 టీత్ ఉంటాయి మనకి పైన.